భాగ్యనగరంలో శ్రావణ శోభ సంతరించుకుంది. అమ్మవారిని దర్శించుకుని భక్తులు పునీతులయ్యారు. అష్టలక్ష్మి ఆలయంలో భక్తులు మహాలక్ష్మి అమ్మవారిని వేలాదిగా దర్శించుకున్నారు. నేడు తొలి శ్రావణ శుక్రవారం. శ్రద్ధాభక్తులతో మేళవించిన శ్రావణ శుక్రవారాలు మొదలయ్యాయి. వరలక్ష్మి అమ్మవారిని ఆశీస్సులు అందరిపై ఉండాలని మహిళలు సాంప్రదాయబద్ధంగా వ్రతాలు, నోములు, ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఇస్తిని వరం కోరితి వరం అంటూ ముత్తైదువుల వాయనం. మనిషి జీవితానికి కావాల్సిన సంపద, సౌభాగ్యం కోరుతూ అమ్మవారికి మొక్కులు. అష్టలక్ష్మి ఆలయంలో భక్తుల తాండవం. శ్రద్ధతో పూజించిన ప్రతి నోముకు వ్రతాల ఫలితం చేకూరుతుందని విశ్వాసం. మనతో పాటు సమాజమంతా సుఖశాంతులతో నిలవాలన్నది నిజమైన లక్ష్మీ అనుగ్రహం. మరిన్ని వివరాల కోసం మా ప్రతినిధి శ్రీనివాస్ అష్టలక్ష్మి ఆలయం నుంచి.
అష్టలక్ష్మి దేవాలయానికి రావడం జరిగింది. ఇక్కడ శ్రావణ మాసం సందర్భంగా శ్రావణ మాసం వైభవం భక్తులు అనేక సంఖ్యలో రావడం జరిగింది. ఈ యొక్క అష్టలక్ష్మి టెంపుల్ గురించి శ్రావణ శుక్రవారం కావడంతో గురుగారిని అడిగి తెలుసుకుందాం, ఎలాంటి సోర్సెస్ ఉన్నాయి.
జై శ్రీమన్నారాయణ. ఇది అష్టలక్ష్మి దేవాలయం అండి. నేను ఇక్కడ జనరల్ సెక్రటరీని మాట్లాడుతున్నాను. ఇవాళ శ్రావణ మాసం మొదటి శుక్రవారం స్టార్ట్ అయింది. భక్తులందరూ కూడా ఈరోజే జనసందోహం స్టార్ట్ అయిందనమాట. ఇక్కడ ప్రతిరోజు కుంకుమ పూజలు అవుతుంటాయి, అభిషేకాలు అవుతుంటాయి. ఇక్కడ పెద్ద పేరుగాంచిన దేవాలయం ఇది, చాలా ప్రసిద్ధిగాంచిన దేవాలయము ఇది. ఇక్కడ చిన్న చిన్న శైవ అండ్ వైష్ణవ సాంప్రదాయంతో స్థాపించినటువంటి దేవాలయం ఇక్కడ. ఈ దేవాలయంలో ప్రతి శుక్రవారము, ప్రతి ఆదివారం కూడా అన్నప్రసాదం వితరణ ఉంటుంది. ప్రతి ఆ రెండు రోజులలో కూడా దాదాపు 1500, 2000, 3000 మంది వచ్చి ఇక్కడ భోంచేస్తుంటారు. ఇక్కడ ప్రతి శుక్రవారం కూడా సహస్ర దీపాలంకరణ అవుతుంటుంది. ప్రతిరోజు హవనం అవుతుంది ఉదయం సాయంత్రం కూడా. అండ్ ప్రతి రోజు ప్రతి శుక్రవారం సహస్ర దీపాలంకరణ అవుతుంది. ఇక్కడ అభిషేకాలు అవుతుంటాయి, కుంకుమ పూజలు అవుతుంటాయి. ఇక్కడ ధనుర్మాసంలో కూడా చాలా నెల రోజులు చాలా విరివిగా గోదా అమ్మవారి పూజలు జరుగుతుంటాయి. ఇక్కడ ఈ అమ్మవారి దేవాలయం కనుక ఇక్కడ పబ్లిక్ జనసాందోహం చాలా వేలాది మంది వస్తుంటారు. ఇక్కడ సిటీలో నుండే కాక, రెండు రాష్ట్రాల నుండే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి కూడా పబ్లిక్ బాగా ఇక్కడ విపరీతమైన రద్దీ ఉంటుంది. ఎంతమంది వచ్చినా కూడా ఇక్కడ వాళ్ళకు సదుపాయాలు, ప్రసాదాలు, వాటరు, అన్నప్రసాద వితరణ కూడా ఉంటుంది. ఆ రెండు రోజులలో అన్ని ఏర్పాటు చేస్తాం ఇక్కడ కమిటీ వారు. అది అండి విషయము. ప్రజలు కూడా ఎక్కువ మంది మీడియా ద్వారా వచ్చి ఇంకా అమ్మవారికి దర్శించుకొని అమ్మవారి ద్వారా పాత్రులు కాగలరని మనవి చేస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.
Thank you sir. Ravana వైభవం గురించి వారి యొక్క మాటల్లో విందాము. చెప్పండి అమ్మ, ఈరోజు ఏంటి విశిష్టత?
ఇవాళ వరలక్ష్మి శుక్రవారము. శ్రావణ శుక్రవారం అంటేనే ప్రత్యేకము, అమ్మవారికి సంబంధించింది. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాలు ఏదైనా అద్భుతము. అమ్మవారిని దర్శించుకుంటే మాకు అష్టైశ్వర్యాలు, మనశ్శాంతి అన్నీ కలుగుతాయని అమ్మవారి టెంపుల్కు రావడము మాకెంతో చేసుకున్న పుణ్యంగా భావిస్తాము. అమ్మవారి దర్శనం అయితే మాకు అష్టైశ్వర్యాలు అన్నీ ఆరోగ్యపరంగానైనా దేనికైనా కూడా అన్నీ శుభం కలుగుతుందని భావించుకొని మనసులో అమ్మని ధ్యానించుకొని టెంపుల్కి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నాము. అమ్మవారిని దర్శించుకోవడము ఈ భాగ్యం వచ్చినందుకు కూడా మాకు చాలా ఆనందంగా ఉన్నది. ఈ అష్టలక్ష్మి టెంపుల్ అంటేనే మనసంతా ప్రశాంతత అన్నీ కలుగుతాయి ఇక్కడికి రావడము. అంతే. ఈ అమ్మవారికి అన్ని ఐశ్వర్యాలు ప్రసాదించాలని, అందరినీ ఆయురారోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో అందరినీ దీవించే తల్లి కాబట్టి అందరినీ బాగు చేస్తుందని భావించుకుంటూ అమ్మవారి దర్శనానికి వచ్చినాం.
ఈరోజు భక్తులు చెప్తున్నారు, ఇక్కడ అష్టలక్ష్మి దేవాలయానికి రావడంతో కోరిన కోరికలు ఎంతగానో దీవిస్తుందని అమ్మవారు చెప్తున్నారని చెప్తున్నారు. శ్రావణమాసం మొదటి శుక్రవారం ఇక్కడ భక్తులు ఎక్కువగా రావటం జరిగింది. ఇందులో బాగా భక్తులతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. చెప్పండి అమ్మా.
శ్రావణ మాసం అంటే గుళ్ళు గోపురాలు తిరుగుతారు, శుభకార్యాలు చేసుకుంటారు. అష్టలక్ష్మి గుడికి వచ్చి దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టుకొని పసుపు బొట్లు ఇచ్చుకొని అన్ని ఆరత తీసుకొని దేవుని మొక్కులు తీర్చుకొని వెళ్తాం. శ్రావణం వచ్చిందంటే ఈ నెల రోజులు అన్ని దేవాలయాల్లోకి వెళ్తాము. ఇక్కడ ప్రతి శుక్రవారం వస్తాం మేము. అదే.
ఈ తొలి శ్రావణ మాసంలో శుక్రవారం నాడు కోరిన కోరికలు తీరుస్తాయని చెప్తారు అమ్మవారి సమక్షంలో కోరికలతో ఎలా ఉంటుంది?
అవును స్వామి అంటారు. నేను 4 వారాలు వస్తాను స్వామి, యాత్రలు తిరుగుతుంటాను. వీలైతే 4 వారాలు వస్తుంటాను. బాగానే తిరుగుతాను స్వామి, మంచిది. కానీ అందరికీ శుభం జరుగుతుంది, అంత మంచిది.
HAMSA3 ఛానల్తో శ్రీనివాస్.